దేవుడు మాత్రమే నిత్య జీవము గలవారు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడెను.
하나님만이 영원한 생명을 가질 수 있다라고 성경은 말씀을 하고 있기 때문에 하나님께서 영원한 생명을 어떻게 가지셨고 어떻게 영원한 생명을 우리 인류에게 나눠주고 계실까?
దేవుడు మాత్రమే నిత్య జీవము కలిగియుండటం ఎలా? అంతేగాకుండా ఆయన మానవాళితో ఈ నిత్య జీవమును ఎలా పంచుకునును?
이 내용을 우리가 확실하게 깨우치게 된다면 여러분들과 저는 틀림없이 천국을 다 갈 수 있습니다.
ఈ విషయానికి సమాధానాన్ని మనం స్పష్టంగా గ్రహించినట్లయితే మీరు మరియు నేను ఖచ్చితంగా పరలోక రాజ్యంలో ప్రవేశించగలము. రండి ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం.
요한계시록 이십이 장 십칠 절의 말씀 보시면 성령과 신부가 말씀하시기를 오라 하시는도다 하고 했습니다.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
자, 이 장면은 요한에게 밧모섬에서 계시를 보여주신 장면입니다.
ఇది పత్మాసు ద్వీపంలో యోహానుకు ఇవ్వబడిన దర్శనము. ఈ దర్శనంలో పరిశుద్ధాత్మ ప్రత్యక్షమయ్యారు మరియు స్పష్టంగా పెండ్లి కుమార్తె ఆయన ప్రక్కనే ఉన్నది.
계시 내용 가운데 성령님이 등장하셨고 또 그 옆에는 신부가 분명히 존재했습니다.
ఆత్మ మరియు పెండ్లి కుమార్తె ఇరువురు ఉన్నారని దేవుడు అపొస్తలుడైన యోహానుకు చూపించారు.
하나님은 성령도 계시고 신부도 계신다는 사실을 요한에게 보여주셨고 요한은 분명히 아버지 하나님도 보았고 어머니 하나님도 확실하게 보았습니다.
యోహాను తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని యొక్క ఉనికిని స్పష్టంగా చూశాడు.
요한은 그 내용을 그대로 기록을 했습니다.
యోహాను తాను చూసిన వాటిని ఖచ్చితంగా నమోదు చేశాడు.
그리고 오라 하시는 성령과 신부의 입에서 나오시는 말씀까지 그대로 다 전해들었습니다.
రమ్ము అని చెప్పిన పరిశుద్ధాత్మ మరియు పెండ్లి కుమార్తె యొక్క మాటలను కూడా అతడు వినెను. అయితే వారు రమ్ము అని చెప్పిన తర్వాత పరిశుద్ధ గ్రంథంలో ఏమి వ్రాయబడెను?
그럼 오라 하시는 그 뒤에 뭐라고 했죠? 듣는 자도 오라 할 것이요, 목마른 자도 올 것이요, 또 원하는 자는 값없이 생명수를 받으라 하시는 이 말씀까지 성령님도 말씀하시고 신부이신 어머니 하나님께서도 말씀하시는 것을 그대로 요한이 들었고 또 봤지요.
వినువాడును రమ్ము అని చెప్పవలెను, దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చించువానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. పరిశుద్ధాత్మ మరియు తల్లియైన దేవుడు అయిన పెండ్లి కుమార్తె ఈ సందేశాన్ని అందించటం యోహాను కళ్లారా చూశాడు మరియు విన్నాడు. వారు దప్పిగొన్నవారిని రానిమ్ము, వచ్చి జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము అని చెప్పారు.
누구든지 목마른 값없이 와서 생명수를 받아가라고 했습니다. 예.
మనకు జీవజలమును ఎవరు ఇవ్వగలరో పరిశుద్ధ గ్రంథము వివరిస్తుంది.
그럼 이 생명수를 주실 수 있는 분이 누구라고 성경은 설명하고 있는지 요한계시록 칠 장 십육 절의 말씀 보시면 저희가 다시는 주리지도 아니하며 목마르지도 아니하고 해나 아무 뜨거운 기운에 상하지 아니할지니 이는 보좌 가운데 계신 어린 양이, 어린 양은 우리 아버지 하나님을 뜻하지요.
ప్రకటన ఏడవ అధ్యాయం పదహారవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది: వారికి ఇక మీదట ఆకలియైనను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండయైనను ఏ వడగాలియైనను వారికి తగులదు. ఏలైనగా సింహాసన మధ్యమందుండు గొడ్డెపిల్ల. గొడ్లెపిల్ల అనగా మన తండ్రి దేవుడు కాదా? ఆయన వారికి కాపరియై జీవజలముల బుగ్గల యొద్దకు వారిని, అనగా మనలను, నడిపించును.
저희의 목자가 되사 생명수 샘으로 우리를 인도했다고 했습니다.
జెకర్యా పద్నాలుగవ అధ్యాయంలో జీవజలముల యొక్క ఊట ఎవరు?
스가랴 십사 장 보면 생명수 샘은 누구라고 되어 있습니까?
జీవజలములు యెరూషలేము నుండి సగము తూర్పు సముద్రమునకును సగము పడమటి సముద్రమునకును ప్రవహించును, వేసవిలోను చలికాలమందును అలాగుననే జరుగును పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినది ఇది కాదా?
예루살렘에서 생수가 솟아나서 절반은 동해로 절반은 서해로 흐를 것이며 여름에도 겨울에도 늘 그리할 것이다 하고 말씀하지 않았습니까?
చివరకు గొర్రె పిల్లయైన తండ్రి అయిన దేవుడు జీవజలములకు ఊట అయిన పరలోక తల్లి వద్దకు తన పిల్లలందరినీ నడిపించారు.
결국 어린 양이신 아버지 하나님께서 우리 모든 자녀들을 생명수의 근원 되신 하늘 어머니께로 인도해 놓으셨습니다. 예. 그래서 누구라도 성령과 신부가 계신 그곳으로 가서 성령과 신부에게 이 땅에서 영생의 약속을 확실하게 받은 사람들이 가는 곳이 바로
కాబట్టి ఆత్మ మరియు పెండ్లి కుమార్తె ఉన్న స్థలానికి వెళ్లి ఈ భూమిపై వారి నుండి నిత్య జీవపు వాగ్దానమును పొందుకునువారు ఖచ్చితంగా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు.
예. 그래서 아버지 하나님께서 생명수 되신 하늘 어머니께로 우리를 인도해 놓으셨고 어머니를 깨닫게 해주셨고 여러분과 저는 잃어버린 천국 고향으로 돌아갈 수 있는 길을 열어 놓으셨습니다.
అందుకనే తండ్రి అయిన దేవుడు మనలను జీవజలముల యొక్క ఊట అయిన పరలోక తల్లి వద్దకు నడిపించారు. ఆయన మనలను పరలోక తల్లిని గ్రహించేలా అనుమతించారు మరియు దీని ద్వారా నశించిన మన పరలోక గృహానికి తిరిగి వెళ్లేలా ఆయన మన కొరకు మార్గాన్ని తెరిచారు.